గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తి హస్తం చ మంగళం ప్రణమామ్యహం విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ఆరవ రాశి కన్యారాశి మరి ఈ రాశి ఈ విశ్వాపస్వనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది వారికి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి ఎటువంటి లాభాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తీసుకున్నప్పుడు కన్యా రాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అస్తా నక్షత్రం నాలుగు పాదాలు చిత్తా నక్షత్రం రెండు పాదాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా టో పా పి పు షాణం ఠా పే పో ఈ అక్షరాలతో కూడుకున్నటువంటి పేర్లతో ఉన్నటువంటి వారికి కూడా కన్యారాశి వర్తిస్తుంది ఉంది కాబట్టి మరి కన్యారాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు చాలా బాగా ఉంది రాజపూజ్యం ఆరు అగౌరవం కూడా సంఘంలో ఉంటుంది కాబట్టి మరి కన్యారాశి జాతకులకు ఆదాయపరంగా మంచి లాభం కనిపిస్తూ ఉంది సమాజంలో కూడా గౌరవం ఇచ్చిపుచ్చుకున్నట్లాగానే ఉంటూ ఉంటుంది సమానంగా ఉంది కాబట్టి మరి కన్యారాశి జాతకులను చూసినప్పుడు వీరి యొక్క మనస్తత్వం ఏమిటి అంటే బంధు ప్రేమ అభిమానము తర్వాత వీరి యొక్క మనస్సు చాలా సుకుమారంగా ఉంటూ ఉంటుంది సున్నితమైనటువంటి మాటలకు కూడా వీరు బాధపడే అవకాశాలు కనబడుతూ ఉంటాయి తర్వాత వీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంత ఎగుడు దిగుడుగా ఉన్నా కూడా వీరి జాతక ఫలితాన్ని గమనించినప్పుడు విశ్వా సంవత్సరంలో గురువు యొక్క స్థానం మే పదమూడు తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు వరకు తొమ్మిది పదకొండు స్థానాలు చాలా వైభవంగా ఎందుకంటే తొమ్మిదో స్థానం పదకొండో స్థానం అనేది చాలా అనుకూలమైనటువంటి గురుగ్రహ సంచారం అని చెప్పుకోవచ్చు ఈ సమయాలలో అంటే మే పదమూడు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు డిసెంబర్ నాలుగు నుండి ఈ సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు గురుస్థానం అనుకూలంగా ఉంది కాబట్టి తర్వాత వీరికి పద్నాలుగు మే నుండి అక్టోబర్ పద్దెనిమిది దాకా పదవ స్థానంలో గురువు ఉంటున్నాడు కొద్దిగా మధ్యస్థ పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది కానీ గురువు అనుకూలంగా ఉన్నప్పుడు నూతన పెట్టుబడులు పెట్టడం కానీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం కానీ విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కానీ తర్వాత ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశి వారికి కనబడుతూ ఉంది శనిగ్రహాన్ని శని సంచారాన్ని గమనించినప్పుడు శని కూడా వీరికి దాదాపు ఏప్రిల్ పదిహేడో తారీఖు వరకు తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పదవ తారీఖు వరకు ఆరో స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి తర్వాత శని ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా సప్తమ స్థానంలో శని భగవాన్ యొక్క మరి వక్రదృష్టి అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి కొంత అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి వీరు కొంత ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా సరి అయినటువంటి చికిత్సను చేయించుకుంటే మంచిది తర్వాత రాహుగ్రహం చూసినప్పుడు వీరికి మే పదహారు దాకా ఏడవ స్థానంలో ఉంటాడు రాహు తర్వాత మే పదిహేడు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరవ స్థానంలో రాహుగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు తర్వాత కేతుగ్రహం మాత్రం ఒకటి పన్నెండో స్థానాలలో ఉన్నాడు కాబట్టి కేతుగ్రహం యొక్క అనుకూలత చాలా తక్కువగా కనబడుతూ ఉన్నది కాబట్టి మీరు కన్యారాశి జాతకులకు సూచన ఏమిటంటే ముఖ్యంగా మే జూన్ జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ వరకు అంటే ఈ మాసాలలో మీరు వ్యాపారం మొదలుపెట్టినా ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసిన విదేశీ ప్రయత్నాలు చేసిన వివాహ ప్రయత్నాలు చేసుకున్నా రాజకీయ రంగంలో కళారంగంలో ఉన్నటువంటి అందరికీ కూడా ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ సుమారుగా ఎనిమిది మాసాలు అనుకూలంగా కనబడుతోంది ఈ ఎనిమిది మాసాలలో వీరు మంచి అభివృద్ధిని పొందుతూ ఉంటారు తర్వాత ప్రజా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది అయితే వీరు సప్తమ స్థానంలో ఎప్పుడైతే శనిగ్రహం ప్రవేశిస్తూ ఉంటాడో అప్పుడు అనారోగ్య పరిస్థితి నుండి కాపాడుకోవడానికి వీరు భగవంతుని యొక్క అర్చన ముఖ్యంగా శని భగవాన్ యొక్క అర్చన చేయాలి తర్వాత ఈ శనికి సంబంధించినటువంటి శ్లోకాన్ని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అని చెప్పేసి ఆ యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని వీలైనంత వరకు శనికి తైలాభిషేక కార్యక్రమాన్ని చేయించండి మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది ఎందుకంటే సప్తమ స్థానంలో శనిగ్రహం ప్రవేశించినప్పుడు మానసిక పరమైనటువంటి శారీరక పరమైనటువంటి ఆందోళనలు ప్రతి చిన్న విషయానికి భార్యాభర్తల మధ్య కలహాలు తర్వాత కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ కన్యారాశి జాతకులు సాధ్యమైనంత వరకు వీరు మనకు ఇక్కడ ఏప్రిల్ నుండి అక్టోబర్ దాకా ఈ ఏవైతే మాసాలు ఉన్నాయో ఈ నెలలలో వీరు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి భగవంతునికి సేవ చేస్తూ విజయాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం ఓం తత్స విదేశీ ప్రయత్నాలు చేసిన వివాహ ప్రయత్నాలు చేసుకున్నా రాజకీయ రంగంలో కళారంగంలో ఉన్నటువంటి అందరికీ కూడా ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ సుమారుగా ఎనిమిది మాసాలు అనుకూలంగా కనబడుతోంది ఈ ఎనిమిది మాసాలలో వీరు మంచి అభివృద్ధిని పొందుతూ ఉంటారు తర్వాత ప్రజా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది అయితే వీరు సప్తమ స్థానంలో ఎప్పుడైతే శనిగ్రహం ప్రవేశిస్తూ ఉంటాడో అప్పుడు అనారోగ్య పరిస్థితి నుండి కాపాడుకోవడానికి వీరు భగవంతుని యొక్క అర్చన ముఖ్యంగా శని భగవాన్ యొక్క అర్చన చేయాలి తర్వాత ఈ శనికి సంబంధించినటువంటి శ్లోకాన్ని నీలాంజన సమాభాసం రవిపుత్రం ఎమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అని చెప్పేసి ఆ యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని వీలైనంత వరకు శనికి తైలాభిషేక కార్యక్రమాన్ని చేయించండి మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది ఎందుకంటే సప్తమ స్థానంలో శనిగ్రహం ప్రవేశించినప్పుడు మానసిక పరమైనటువంటి శారీరక పరమైనటువంటి ఆందోళనలు ప్రతి చిన్న విషయానికి భార్యాభర్తల మధ్య కలహాలు తర్వాత కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ కన్యారాశి జాతకులు సాధ్యమైనంత వరకు వీరు మనకు ఇక్కడ ఏప్రిల్ నుండి అక్టోబర్ దాకా ఈ ఏవైతే మాసాలు ఉన్నాయో ఈ నెలలలో వీరు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి భగవంతునికి సేవ చేస్తూ విజయాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం ఓం తత్సత్